Hello friends, welcome back to our channel. ఈరోజు కథ మంచి మిత్రులు కాకి మరియు జింక. అనగనగా మగధ అనే రాజ్యంలో ఒక దట్టమైన అడవి ఉండేది. ఆ అడవిలో ఒక జింక ఇంకా ఒక కాకి మంచి స్నేహితులుగా ఉండేవాళ్ళు. ఆ జింక అడవిలో దొరికే పచ్చగడ్డిని మేస్తూ బాగా ఆరోగ్యంతో కండలతో ఉండేది. కాకి ఇంకా జింక ఇద్దరూ ఆ అడవిలో సంతోషంగా ఎలాంటి భయము లేకుండా జీవించేవాళ్ళు. ఒకరోజు సుబుద్ధి అనే గుంటనక్క ఆ జింకను చూసి దాన్ని తిందాము అని ఆశపడింది. కానీ దాన్ని వేటాడేంత శక్తి ఆ నక్కకు లేదు. దాంతో ఆ గుంటనక్క మెల్లగా జింక దగ్గరికి వెళ్ళి ఇలా అంది, మిత్రమా, నా పేరు సుబుద్ధి. నేను ఇక్కడ అడవిలో ఒంటరిగా తిరుగుతున్నాను. నాకు స్నేహితులెవ్వరూ లేరు. నిన్ను చూశాక నీతో స్నేహం చేయాలని అనిపించింది. నువ్వు నాతో స్నేహం చేయడం నా అదృష్టంగా భావిస్తాను అని తీయగా మాట్లాడుతూ అంది. ఇది విన్న అమాయకపు జింక ఇలా అనుకుంది, నేను కాకి ఇద్దరం సంతోషంగా ఉన్నాం. పాపం ఈ నక్కకు ఎవ్వరూ లేరు. ఒంటరిగా ఉండి బాధపడుతోంది. దీనితో స్నేహం చేస్తే ముగ్గురం సంతోషంగా ఉండొచ్చు కదా అని అనుకుంది. పాపం పిచ్చి జింక సుబుద్ధి మాటలు నమ్మి తనతో స్నేహం చేయడానికి ఒప్పుకుంది. అక్కడే ఆకాశంలో ఎగురుతూ ఉన్న కాకి వీళ్ళిద్దరూ స్నేహంగా ఉండడం చూసింది. వెంటనే కిందికి వచ్చి జింకతో, ఎవరీ కొత్త మిత్రుడు అని అడిగింది. దానికి సమాధానంగా జింక ఇలా చెప్పింది, ఇతని పేరు సుబుద్ధి. ఇతనికి స్నేహితులెవ్వరూ లేరట. ఈ అడవిలో ఒంటరిగా తిరుగుతూ ఉన్నాడట. అందుకే మనతో స్నేహం చేయడానికి వచ్చాడు. ఇవాల్టి నుంచి మనం ముగ్గురం స్నేహితులం అని చెప్పింది జింక. అప్పుడు కాకి జింకతో ఇలా చెప్పింది, మిత్రమా, నువ్వు అమాయకుడివి. అతను వచ్చి నీతో స్నేహం చేయమని చెప్పగానే సంతోషంగా స్నేహానికి ఒప్పుకున్నావు. అతని పూర్వాపరాలు తెలుసుకోవడానికి ఏమైనా ప్రయత్నించావా? ఈ జాతి జంతువులు చాలా జిత్తులమారితనంతో ఉంటాయి. ఈరోజు లేదా రేపు వాళ్ళ అసలు రంగు బయటపడుతుంది. దాంతో మనం చిక్కుల్లో పడతాము. ఇప్పటికైనా ఆలస్యం అవ్వలేదు. తనతో స్నేహం వదిలిపెట్టు అని చెప్పింది. ఇది వింటున్న సుబుద్ధి కాకితో ఇలా అంది, నా స్నేహితుడు జింక అమాయకుడు కాబట్టి ఇన్నాళ్ళు నువ్వు తనని నీ మూఢత్వంలో ఉంచేశావు. ఏ చెట్టు లేనప్పుడు వెంపలి చెట్టు కూడా మహావృక్షం అవుతుంది.
తన చుట్టూ తెలివైన వాళ్ళెవ్వరూ లేరు కాబట్టి నువ్వే తెలివైన వాడిగా నటిస్తున్నావు. అదృష్టవశాత్తు ఇప్పుడు నేను తనకి స్నేహితుడిగా దొరికాను. ఈ అనుమానాలన్నీ పక్కన పెట్టి నువ్వు కూడా నాతో స్నేహం చెయ్యొచ్చు కదా. మొదట్లో ఎవ్వరైనా కొత్తగానే ఉంటారు అని అంది. దాని మాటలని ఇంకా అనుమానంతోనే వింటూ గమనిస్తూ ఉంది కాకి. ఇంకా నక్క ఇలా అంటుంది, ఈ జింకతో స్నేహం చేసిన మొదట్లో నువ్వు కూడా అపరిచితుడివే కదా. ఈ భూమిపైన ఎన్నాళ్ళుంటాము? ఏదో ఒకరోజు అందరం చనిపోవాల్సిన వాళ్ళమే. ఇంత అశాశ్వతమైన జీవితం కోసం శాశ్వతమైన స్నేహాన్ని వదులుకుంటామా అని అన్నది. ఇది వింటున్న జింక ఇద్దరితో ఇలా చెప్పింది, మీరిద్దరూ ఎందుకు గొడవ పడుతున్నారు? ఇది ఎన్ని జంతువులైనా ఉండగలిగే అంత పెద్ద అడవి. మనం స్నేహితులుగా ఎందుకుండకూడదు? ఇప్పటినుంచి మనం ముగ్గురం స్నేహితులుగా ఉందాం అని అంది. జింక మాటలను గౌరవించే కాకి సరే అని ఒప్పుకుంది. అప్పుడు జిత్తులమారి నక్క తన ఆలోచన ఫలించింది అని సంతోషించి ఆ తర్వాత ముగ్గురు స్నేహంగా ఉంటూ అడవిలో తిరుగుతూ ఉన్నారు. అలా కొంతకాలం గడిచింది. ఒకరోజు నక్క జింకతో ఇలా చెప్పింది, మిత్రమా, ఇక్కడ ఉన్న పచ్చికంతా ఎండిపోయినట్టుగా కనిపిస్తోంది. ఇలాంటి ఎండిపోయిన గడ్డిని తింటే నీకు ఆరోగ్యం మంచిది కాదు. ఇక్కడికి దగ్గరలో నేను ఒక మంచి పచ్చిక బైరున్న భూమిని చూశాను. నిన్ను నేను అక్కడికి తీసుకెళ్తాను. నువ్వు నేను ఒక మంచి పచ్చిక బైరు చూపిస్తే చాలా సంతోషిస్తావు కదా. ఒకవేళ నీకు నచ్చితే రోజు అక్కడికి వెళ్ళి తిని రావచ్చు అని అంది. పాపం అమాయకపు జింక నక్క మాటలు నమ్మి తనతో బయలుదేరింది. అప్పుడు ఆ నక్క ఆ అడవిలో దగ్గరలో ఉన్న గ్రామ శివారులోని కోతకు వచ్చిన ఒక వరి పొలాన్ని చూపించింది. అది గ్రామస్తులు పండిస్తున్న వరి పొలం. ఈ విషయం తెలియని జింక ఎంతో సంతోషించి పొలంలోకి దిగి తినడం మొదలుపెట్టింది. పొలంలోని వరి పైరు ఎత్తుగా పెరగడంతో జింక చాలా సంతోషంగా దాన్ని బాగా తినడం మొదలుపెట్టింది. జింక సాయంత్రం వరకు ఆ గడ్డిని తిని ఇంటికి తిరిగి వచ్చి నక్కకు కృతజ్ఞతలు చెప్పింది. ఆ రుచిని మరవలేని జింక మరుసటి రోజు తెల్లవారగానే వరి పైరుని మళ్ళీ తినడానికి బయలుదేరింది. ఇది చూసిన నక్క తనలో తాను ఇలా అనుకుంది, అమ్మయ్యా, ఈ జింక నా వలలో పడినట్టే. పాపం జింకకి ఇది మామూలు గడ్డి కాదు, వరి పొలం అని తెలియదు. ఆ రైతు ఈరోజు కాకపోతే రేపు ఈ జింకను చూసి కొట్టి చంపుతాడు. అప్పుడు నేను చక్కగా 2-3 రోజుల వరకు దీని రక్తాన్ని తాగి మాంసాన్ని తినచ్చు. దీని ఎముకలు కూడా అస్సలు వదిలిపెట్టను అని తనలో తాను నవ్వుకుంది. ఒకరోజు పొలానికి జరిగిన నష్టాన్ని గమనించిన రైతు కోపంతో ఊగిపోతూ ఒక వలను పరిచి ఉంచాడు. జింక దాన్ని చూసుకోకుండా వెళ్ళి వలలో చిక్కుకుంది. వెంటనే, మిత్రమా సుబుద్ధి, నేనిక్కడ వలలో చిక్కుకున్నాను, వచ్చి నన్ను కాపాడు అంటూ కేకలు వేసింది. అక్కడికి వచ్చిన నక్క జింకతో ఇలా అంది, అయ్యయ్యో మిత్రమా, నేను ఇక్కడికి దూరంగా తిరుగుతున్నాను. నీ కేకలు విని పరిగెత్తుకుంటూ వచ్చాను. ఏమైంది? నువ్వు ఈ వలలో ఎలా చిక్కుకున్నావు? అయ్యో, కష్టాలు మంచి వాళ్ళకు మాత్రమే ఎందుకు వెంబడిస్తాయో అని దుఃఖాన్ని నటిస్తూ మాట్లాడింది. నక్కని చూసిన జింక సంతోషించి ఇలా అంది, మిత్రమా, ఇప్పుడు నా ఆశలు కాస్త చిగురించాయి. నిన్ను చూడగానే కాస్త ధైర్యం వచ్చింది. వెంటనే నాకు ఈ వలలో నుంచి బయటికి రావడానికి సాయం చేయవా? లేదంటే ఆ రైతు నన్ను చంపేస్తాడు. తొందరగా నన్ను కాపాడు, నాకు భయంగా ఉంది అని అంది. అప్పుడు నక్క ఇలా అంది, అయ్యో మిత్రమా, దురదృష్టవశాత్తు ఈ వల జంతు నరాలతో చేశారు. ఇవాళ శనివారమాయే. శనివారం రోజు మాంసాన్ని తాకరాదని నేను నియమం పెట్టుకున్నాను. ఒకవేళ ఇది జనపనారలతో గనక చేసినట్లయితే ఈ వలను తెంపడానికి నేను ఖచ్చితంగా ప్రయత్నించేవాణ్ణి. నువ్వే చెప్పు, ఈ అశాశ్వతమైన శరీరం కోసం నియమాన్ని ఎవరైనా ఉల్లంఘిస్తారా? ఈ శరీరం ఈరోజు కాకపోతే ఏదో ఒక రోజు పడిపోవాల్సిందే. ఏది ఏమైనా నీకోసం నేను దేవుణ్ణి ప్రార్థిస్తాను అని బాధ నటిస్తూ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఇంకోవైపు చాలాసేపటి నుంచి జింక ఇంకా నక్క కనిపించకపోవడంతో తన స్నేహితుడైన జింక ఏదో ప్రమాదంలో చిక్కుకుందని కాకికి అనుమానం వచ్చింది. ముందు రోజు జింక వరి పొలాల వైపు వెళ్ళడం గుర్తుకొచ్చింది. వెంటనే కాకి వరి పొలాల వైపు వెతుక్కుంటూ వెళ్ళి అక్కడ వలలో చిక్కుకున్న జింకని చూసింది. కాకిని చూడగానే జింక ఇలా అంది,
మిత్రమా, నువ్వు ఎంత చెప్పినా నేను వినలేదు. ఆ నక్కను నమ్మి తనతో స్నేహం చేశాను. నిజానికి తను సుబుద్ధి కాదు, దుర్బుద్ధి. నేను తనను సాయం చేయమని అడిగితే శనివారం మాంసం ముట్టుకోనని చెప్పింది. పైగా ఈ శరీరం శాశ్వతం కాదు అని ఓదార్చి వెళ్ళిపోయింది. అయినా ఎవరినని ఏం లాభంలే, నా కష్టాలను నేనే చేతులారా ఆ సుబుద్ధి రూపంలో తెచ్చుకున్నాను
అని బాధపడింది. అప్పుడు కాకి జింకతో ఇలా అంది, మంచి చెడులనేవి మన తలరాతలను బట్టి జరుగుతాయి. మనం నిమిత్త మాత్రులం. జీవితం అనేది పూలపరుపు కాదు. పెద్దలు చెప్పినట్టు మన తలరాతలో కష్టాలు రాసిపెట్టి ఉంటే స్నేహితుల మాట ఎక్కడ వింటాం చెప్పు? దుర్మార్గుల మాటలే వింటాం. ఎందుకంటే తీయగా మాట్లాడతారు కాబట్టి. ఏది ఏమైనా తెలివైన వారు కష్టాలకి కుంగిపోరు. వాటిని అవకాశాలుగా మార్చుకొని ఎదుగుతారు. మిత్రమా, ఆ రైతు పెద్ద కర్రతో ఇటే వస్తున్నాడు. ఇప్పటికే చాలా ఆలస్యం అయిపోయింది. నువ్వు ఇప్పుడు నేను ఎలా చెప్తానో సరిగ్గా అలా చెయ్యి అని కాకి జింకకు ఇలా చెప్పింది. మిత్రమా, నువ్వు చనిపోయినట్టుగా కిందకి పడిపోయి నటించు. ఊపిరి కూడా తీసుకోకు. అది చూసిన రైతు నువ్వు చనిపోయావు అనుకుంటాడు. అప్పుడు నేను నీపై వాలి నీ కళ్ళు పొడుచుకొని తింటున్నట్టు నటిస్తాను. దాంతో రైతు నువ్వు చనిపోయావనుకుని వలను తీసి ఇంటికి తీసుకెళ్దామనుకుంటాడు. అప్పుడు నేను కావ్ కావ్ అని అరుస్తాను. వెంటనే నువ్వు లేచి పరిగెత్తు అని చెప్పింది. జింక కాకి చెప్పినట్టుగానే చేసింది. ఇది చూసిన రైతు జింక చనిపోయిందనుకొని ఇంటికి తీసుకెళ్దామని వల నుంచి బయటికి తీశాడు. వెంటనే కాకి కావ్ కావ్ అని అరవగానే జింక లేచి పరిగెత్తింది. ఇది చూసిన రైతు జింకను కొడదామని కర్రను విసిరాడు. అక్కడే పొదల చాటున దాక్కున్న నక్క ఈ అలజడంతా వింటూ ఏం జరుగుతుందా అని బయటనికి వచ్చి చూసింది. దురదృష్టవశాత్తు ఆ కర్ర నక్కకు తగిలి అది చనిపోయింది. ఎవ్వరు తవ్వుకున్న గోతిలో వాళ్లే పడతారంటే ఇదేనేమో మరి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు కథ. ఈ కథ మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you.